నేటికి 700 సంవత్సరాల క్రితం అంటే సామాన్య శకం 1323లో తెలుగు జాతి మొత్తాన్ని ఒక తాటిపై నడిపించిన కాకతీయ సామ్రాజ్యం కుప్పకూలిపోయింది. వరంగల్పై ఈ దాడిని నిర్వహించిన తుగ్లక్ మొదటిసారిగా దక్షిణ భారతదేశంలో మహమ్మదీయులకు అన్ని దారులని తెరవగలిగాడు. ప్రపంచవ్యాప్తంగా వివిధ సామాజిక వ్యవస్థల్లో ఉన్న లోపాలని తమ బలంగా మార్చుకుని విజయాలు సాధించిన ఇస్లాం దక్షిణ భారతదేశంలో కూడా దాన్నే కొనసాగించింది. మహమ్మదీయుల ఈ విజయాలలో దండయాత్రలను నడిపిన వారికంటే ఆయా వ్యవస్థల్లో ఉన్న స్వార్థపరులు, కుట్రదారుల భాగస్వామ్యమే ఎక్కువ. ఈ దాడులతో పూర్తి దక్షిణ భారతదేశం అతలాకుతలమైపోయింది. మన ఆఖరి తెలుగు చక్రవర్తి ప్రతాపరుద్రుడు నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. కన్నడిగుడైన హొయసల చక్రవర్తి బల్లాలదేవుడు దారుణంగా చంపబడ్డాడు. అప్పటికే అంతఃకలహాలతో కొట్టుకుంటున్న తమిళ పాండ్యుల పరిస్థితి అత్యంత దారుణంగా తయారై వారి మదురై రాజ్యం మాబార్ అనే ముస్లిం రాజ్యంగా మారింది. ఈ దాడులతో తుగ్లక్ అప్పటిదాకా ఉన్న సామాజిక వ్యవస్థలన్నింటినీ నాశనం చేయగలిగాడు. ప్రత్యామ్నాయంగా కొత్త వ్యవస్థలని వాటికి ముస్లిం ప్రతినిధుల్ని నియమించాడు. కానీ ఈ ప్రతినిధులకి వ్యవస్థలకి ప్రజల నుండి ఎటువంటి సహకారం లేకుండా ఉండింది. మహమ్మదీయా మరియు ఇతర రచనల నుండి ఆనాడు ఆంధ్రదేశం దట్టమైన అడవులతో అధిక వర్షపాతంతో ఉండేదని తెలుస్తుంది. మాలిక్ కాఫర్ వరంగల్ కోటని ముట్టడించడానికి వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో ఆంధ్రనగరి ఓరుగల్ నిజంగానే ఉందా లేదా అన్నంత దట్టమైన అడవిలో వరంగల్ కోట ఉండటాన్ని ముస్లిం గ్రంథాలు ప్రస్తావించాయి. కోట చుట్టూ ఉన్న ఈ అడవులను నరికి సైనిక స్థావరాలు ఏర్పాటు చేసుకున్నట్టు, అలాగే అలా నరికిన కలపని ఉపయోగించి కోట చుట్టూ పరంజా కట్టి కోట మీద బాణాలు, గండశిలలు, అగ్నిగోళాలు విసిరినట్టు స్పష్టంగా తెలుస్తుంది. అలాగే వరంగల్ పతనమవటానికి 29 సంవత్సరాలకు పూర్వం వెనిస్ యాత్రికుడు మార్కోపోలో కాకతీయ రాజ్యంలోని మోటుపల్లి రేవులో దిగాడు. మోటుపల్లి చాలా పెద్ద ఓడరేవని, ఈ ఓడరేవులో దిగి విలువైన వస్తువులతో అర్ధరాత్రులు సైతం దట్టమైన అడవుల గుండా రాజధాని ఓరుగల్కి చాలా సురక్షితంగా ప్రయాణించొచ్చని రాశాడు. అలాగే ఓరుగల్ నుండి బెజవాడ మీదుగా మచిలీపట్నం ఓడరేవుకి అడవుల గుండా వెళ్లే మరొక రహదారి ఉన్నట్టు తెలుస్తుంది. ఈ విషయాలన్నింటినీ పరిశీలించినప్పుడు అప్పటి ఆంధ్రదేశంలో ఓరుగల్ మహానగరంగా ఉంటూ ఉంటే అమరావతి, చేబ్రోలు, బెజవాడ, ఉండవల్లి, రాజమండ్రి, వేంగి, పానగల్, మచిలీపట్నం, మోటుపల్లి గురజాల, మాచర్లలు పెద్ద జనావాసాలుగా మరియు అనేక చిన్న చిన్న పల్లెలతో చాలా భూభాగం అడవులతో ఉండినట్లు అర్థమవుతుంది. ఇలా సాగిపోతున్న తెలుగు ప్రాంత ప్రజల జీవనంలో వరంగల్ పతనం పెనుమార్పులనే తెచ్చిపెట్టింది. కేంద్రకాధికారం కుప్పకూలటంతో కాకతీయుల కొలువులో సేనాధిపతులుగా ఉన్న ఆశావాహులు వారికి అనుకూలమైన ప్రాంతాలలో స్వతంత్ర రాజ్యాలను ఏర్పాటు చేసుకున్నారు. రాచకొండ, దేవరకొండలను స్థావరాలుగా చేసుకుని velama లు పద్మనాయక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అలాగే కృష్ణానదికి దక్షిణంగా ఉన్న భూభాగాలని తమవిగా ప్రకటించుకుంటూ అద్దంకి రాజధానిగా కొండవీటి reddy రాజ్యాన్ని స్థాపించారు. ఖమ్మం జిల్లా రేకపల్లి అడవులలో ముసునూరి నాయకులు స్వతంత్ర జెండాను ఎగరేశారు. ఈ ముసునూరి నాయకుల్నే కమ్మవారు తమ మూలబలంగా చెప్పుకుంటారు. అలాగే గోదావరి డెల్టా, కోనసీమల్లో కొట్టాలు ఏర్పాటు చేసుకుని కాపులు స్థానికంగా పరిపాలించటం మొదలుపెట్టారు. ఇలా దక్షిణ భారతదేశ వ్యాప్తంగా కూడా ఎన్నో రాజ్యాలు ఏర్పడి సారవంతమైన కృష్ణా తుంగభద్ర, కృష్ణా గోదావరి భూముల కోసం ఎడతెరిపి లేని యుద్ధాలు చేస్తూ ఉన్న రోజులవి. ఇలాంటి పరిస్థితుల మధ్య అత్యంత విలువైన భూములు ఉన్న కొండవీటి సీమ యొక్క రాజధానిని స్థలదుర్గమైన అద్దంకి నుండి సురక్షితమైన కొండవీటి కొండల్లోని గిరిదుర్గానికి మార్చారు. అలాగే ఈ కోటకి రక్షణగా వినుకొండ, బెల్లంకొండ, నాగార్జునకొండ మరియు కొండపల్లి కోటలను నిర్మించి కొండవీటి సీమని పటిష్టపరిచారు. ఆనాడు తెలుగు రచనలలో క్రోర్నాడు అనే ప్రాంత ప్రస్తావన అనేక సందర్భాలలో కనిపిస్తుంది. క్రోర్నాడు అంటే కొత్తనాడు లేక కొత్త ప్రాంతమని అర్థం. కొండవీటి రాజులు కట్టిన ఈ కోట పరిసర ప్రాంతాలనే క్రోర్నాడుగా పిలిచారని మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. అలాగే అవకాశాలను వెతుక్కుంటూ అమరావతి, చేబ్రోలు తదితర ప్రాంతాల నుండి ప్రజలు ఈ క్రోర్నాడుకు చేరుకోసాగారు. ఇలా క్రోర్నాడుగా మొదలైన ఈ ప్రాంతం ప్రస్తుత gunturu పట్టణంగా రూపాంతరం చెందింది. ఇలా ఈ ప్రాంతంలో కొండవీటి రాజులు సుమారు 110 సంవత్సరాలు పరిపాలించారు. ఈ రాజుల్లో ఆఖరివాడైన రాచవేమారెడ్డి కడుపుతో ఉన్న ఆడవాళ్లపై పురిటి సుంకాన్ని విధించి ప్రజాకంటకుడై చంపబడ్డాడు. ఆ తరువాత ఈ కొండవీటి రాజ్యాన్ని ఒరిస్సా గజపతులు ఆక్రమించారు. కొండపల్లితో సహా పూర్తి కొండవీటి సీమ కపిలేశ్వర గజపతి అధీనంలోకి వచ్చింది. ఈ సందర్భాన్నే పురస్కరించుకుని కృష్ణానదికి మరొక పక్కన నూజివీడికి సమీపంలో ఒక గ్రామాన్ని స్థాపించారు. దీన్నే ప్రస్తుతం కపిలేశ్వరపురం అని పిలుస్తున్నాం. ఈ కపిలేశ్వర గజపతికి విద్యాధర గజపతి అనే కొడుకు ఉన్నాడు.
విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతానికి వెనుక భాగంలో ఉన్న విద్యాధరపురం ఈ రాకుమారుడి పేర ఏర్పడిందే. ఈ విద్యాధర గజపతి భార్య భవానమ్మ. ఈమె పేరు మీదే విజయవాడలోని ప్రస్తుత భవానీపురం ఏర్పడింది. ఈ విద్యాధర భవానమ్మలకు ముత్యాలమ్మ, పైడమ్మ అనే ఇద్దరు కూతుళ్ళు. వీరి పేరు మీదే ముత్యాలమ్మపాడు, పైడూరుపాడు ఏర్పడ్డాయి. విజయవాడలో ముత్యాలమ్మపాడు ఎక్కడుందో అందరికీ తెలిసిన విషయమే. పైడూరుపాడైతే కొండపల్లికి సమీపంలోని రాయనపాడు రైల్వే స్టేషన్ సమీపంలో ఉంది. కృష్ణానది వెంబటి ఇంద్రకీలాద్రి, సీతానగరం, మొగల్రాజపురం, ఉండవల్లి పరిసరాలలో కొద్ది జనావాసాలతో ఉన్న బెజవాడలో కొండపల్లి కేంద్రంగా ఈ గజపతులు వేసిన ఈ కొత్త వెంచర్లతో బెజవాడలో మొదటి రియల్ ఎస్టేట్ బూమ్ వచ్చిందనే చెప్పాలేమో. ఇలా నదికి ఒక పక్క క్రోర్నాడు అనే పేరుతో ఏర్పడ్డ ప్రాంతం గుంటూరు అనే నగరానికి దారితీస్తే, నదికి మరొక పక్క అనేక కొత్త పల్లెటూళ్ళు పుట్టుకొచ్చి బెజవాడలో కలిసిపోయి ప్రస్తుత విజయవాడలో అనేక పేటలుగా దర్శనమిస్తున్నాయి. వర్తమాన రాజకీయాలను గనక పరిశీలిస్తే ఈ రెండు నగరాలని కలేసి మెలేసి కలిపేసి ఒక పెద్ద ప్రపంచ స్థాయి మహానగరాన్ని సృష్టించాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. Thank you.